హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. Welcome back to my channel CJ vlogs. Sorry, అందరికీ ముందుగా శ్రీ వరమహాలక్ష్మి అమ్మవారి పండుగ శుభాకాంక్షలు మీకు, మీ కుటుంబ సభ్యులకు కూడా. మీరు Varalakshmi వ్రతం ఎట్లా చేసుకున్నారు? నేనైతే చాలా సింపుల్గా చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఎక్కి దిగలేను కాబట్టి చాలా సింపుల్గా చేసుకున్నా. అది కాక మాది దేవుని గది రూమ్ పలక అనేది కొంచెం పైకి ఉందన్నమాట. అంత పైకి ఎక్కి దిగేది ఇప్పుడు చాలా కష్టం కాబట్టి చాలా సింపుల్గా చేసుకున్నా. మీరు ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది ఖచ్చితంగా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. ఈసారి వరమహాలక్ష్మి పండుగ అయితే చాలా సింపుల్గా చేసుకున్నాను అనమాట. మీరు ఎట్లా చేసుకున్నారో చెప్పండి. అట్లే ఈరోజు ఈవినింగ్ వరకు ఏమవుతుంది అనేది ఒక డైలీ వ్లాగ్ లాగా తీస్తానమాట. నిన్నటి నుంచి హెవీ పని అయిపోయా, నిన్నటి నుంచి చేస్తానే ఉన్నా. నిజంగా ఇప్పుడు కూర్చున్నా. 2 రోజులు పట్టింది చూడండి నాకు పండగ చేసేకి. నిన్నే ఆల్మోస్ట్ అన్నీ రెడీ చేసుకున్నా, గడపలకు బొట్లు పెట్టుకొని, దేవుని పటాలకు బొట్లు పెట్టుకొని, గ్యాస్కి అంతా ఆల్మోస్ట్ పని అంతా నైటే ఫినిష్ చేసుకొని మార్నింగ్ 6 o'clockకే లేచినా కూడా Pooja చేసేకి 9 o'clock పట్టింది. మంచి ముహూర్తం కూడా 9:24కు ఉంది, 9:26కు ఉంది. నేను ఆ లోపల చేసేసిన. సో చూద్దాం సాయంకాలం వరకు ఏమవుతుందని.
అండ్ Pooja కూడా ఇంత సింపుల్గా చేసుకున్నాను అనమాట. చాలా చాలా సింపుల్గా చాలు నాకు. ఇంత చేసుకున్న దానికే చాలా ప్రశాంతంగా అనిపించింది. Pooja చేసినాక చాలా హ్యాపీగా కూడా ఫీల్ అయినా. మీకంతా ఒకసారి చూపిద్దామని ఇట్లా చిన్న వీడియో తీసుకున్నాను అనమాట. ఈ వీడియో అంతా తీసుకొని ఇంకా మా అక్క వాళ్ళ ఇంటికి రెడీ అయిపోయినాను. మా అక్క వాళ్ళ ఇంటికి పసుపు కుంకుమ తీసుకోవడానికి వెళ్ళడానికి అనమాట.
మా అక్క వాళ్ళ ఇంటికి అయితే స్టార్ట్ అయిపోయినా.
చిన్నోడు చూడండి రోడ్ కల్లే చూస్తూ అంటాడు. ఆటో ఎక్కినాడంటే మనకి ఇది ఒక సంబరం అనమాట. అటు ఇటు చూస్తూనే ఉంటాడు. మా అక్క వాళ్ళ ఇంటికి పోయినాక మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తా. నేను మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళే లోపల కృష్ణ వెళ్ళిందనమాట. నాకన్నా కొంచెం ఎర్లీగానే వెళ్ళింది, నేనే లేట్గా వెళ్ళినాను. ఆల్రెడీ కృష్ణ వ్లాగ్ కోసం వీడియో షూట్ చేస్తాను అనమాట. సడన్ ఎంట్రీ నేను ఇచ్చినాను చూడండి. దాన్ని కూడా రా పిన్ని రా పిన్ని అని పిలుస్తాడు బయటకు వచ్చి. ఇంకా నేను వచ్చే టైంకి కరెక్ట్గా మా అక్క దీపాలు వెలిగిస్తాండి అనమాట. నేను కూడా అదే చెప్తున్నా, Varalakshmi రామ్మ మా అక్క దీపాలు వెలిగిస్తాంది అని. ఇంకా మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళగానే కొన్ని పిండి వంటలు చేస్తా అంటే ఇంకా నేను కూడా హెల్ప్ చేసినాను అనమాట. కృష్ణ అన్ని తిక్కి తిక్కి ఇస్తా అంటే నేను కర్జికాయలు ఒత్తుతున్నాను అనమాట.
ఇంకా మా అక్క వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చిండ్రి. మా అక్క పని చేసే తావా వీళ్ళంతా ఒకటే ప్లేస్లో పని చేస్తారనమాట. ఇంకా చిన్నోడు ఇండ్లంతా తిరుగుతున్నాడు. ఇట్లా సందడి సందడిగా ఉంటే భలే ఉంటుంది కదా. ఇంకా అవన్నీ అయిపోయినాక నేను కూడా టేస్ట్ చూద్దామని తీసుకు.
మా అక్క ప్లేట్లోకి వేసిచ్చి గంట అయింది కానీ నేను ఇంకా తింటాను లేదనమాట. ఇదొకటి చేసి తింటా, ఇదొకటి చేసి తింటా అని ఇంకా ఫైనల్గా టేస్ట్ చూద్దామనేసి తీసుకున్నా. చాలా బాగా వచ్చిండే. నాకు కజ్జికాయలు అంటే ఇష్టం, అందుకే నాకు బాగుండే అనిపించా.
ఇంకా మా అక్కోళ్ళు మేము అంతా చాలా సందడిగా టైం స్పెండ్ చేస్తామన్నమాట. దాని పిండి ఎత్తుకుంటా అంటే కృష్ణ తిట్టి పీక్కుంటుంది. ఏదో ఒకటి చేస్తా అంటారు కదా పిల్లోళ్ళు, అస్సలు ఊరికే ఉండరు. నేను కృష్ణ అదే మాట్లాడుకుంటున్నాం.
ఇంకా కజ్జికాయల పని అయితే అయిపోయింది.
అవన్నీ చేసేసి ఇల్లంతా కూడా ఒకసారి క్లీన్ చేసేసుకున్నాం అనమాట. మా అక్క అయితే ఇంకా పసుపు కుంకుమ ఇచ్చేకి కూర్చోబెట్టింది. పసుపు కుంకుమ తీసుకుంటాను. కృష్ణకి తెలీదు అనమాట ఇట్లా పసుపు కుంకుమకి చీర కట్టుకొని వచ్చింటే బాండు, కానీ పిల్లోళ్ళు ఉన్నారు కాబట్టి డ్రెస్ వేసుకొని వచ్చింది. కానీ మా అక్క ఒడిపట్టు ఒడిపట్టు అంటే వేలు పట్టింది, కానీ నల్లటి దుస్తుల్లో ఇట్లా పెట్టకూడదు కదా, అందుకే టాప్లో పెట్టింది అనమాట. కృష్ణ అయితే తిడతాందనమాట, ఏంది నే ఇట్లా చేస్తున్నావు అని. ఇంకా నాకు కూడా పసుపు కుంకుమ ఇచ్చా. వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తానంటే రియల్ వాయిస్ ఉంది కానీ చాలా సందడి అంటే అరుస్తున్నారనమాట పిల్లోళ్ళు, ఇంకా మీకు డిస్టర్బ్ అవుతుంది అన్నట్ల దాన్ని మ్యూట్ చేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తాను అనమాట. పసుపు కుంకుమ తీసుకొని కొంచెంసేపు కూర్చొని బాగా మాట్లాడుకొని నవ్వుకొని ఇంకా బూ తినేసి నేను కొంతసేపు అట్లా చిన్నోనికి కూడా తినిపించేసి ఇంకా బయట కూర్చున్నా. బయట కూర్చున్నాక ఇంకా వీళ్ళు ఏం చేస్తున్నారా అన్నట్లు మళ్ళీ లోపలికి వచ్చినారనమాట. అరుచుకుంటున్నారు. యాజ్ యూజువల్ ఉండిందే, ఒకరికొకరు తిట్టుకుంటానే ఉంటారనమాట. ఇంకా నా తమ్ముడు మా చెల్లెలి అంతా సరదాగా కొట్టుకుంటా అన్నారు అట్లట్లే. అట్లుంటేనే నిజంగా చాలా బాగుంటుంది, చూసేకి మనకి బాగుంటుంది అనమాట. చిన్నోడైతే చపాతీ పిసుకుతానని పోయినాడు.
ఇంకా ఫైనల్గా నేను ఇంటికైతే వచ్చేసిన.
అంటే పిండి అంతా నేను వస్తా అంటే ఇంకా ఇద్దరు పసుపు కుంకుమ పిలిచిండ్రి.
ఇవైతే
ఆ అక్క వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి పసుపు కుంకుమ తీసుకొని వచ్చినాను అనమాట. ఇదైతే మా అక్క కొంచెం పాయసం ఇచ్చి పంపించింది అనమాట నాకు ఇంటికి. ఇది మా అత్తమ్మ ఈరోజు ఓలిగలు చేసిందంట, అందుకే నా కోసం ఇచ్చి పంపించింది.
మా అక్క వాళ్ళ ఇంటి నుండి ఇంటికైతే వచ్చేసిన. వస్తూ వస్తూ అట్లే ఇంకా రెండు ఇండ్లలో తెలిసిన వాళ్ళ ఇంట్లో పసుపు కుంకుమ తీసుకొని వచ్చేసినాను అనమాట. టైం అయితే 10 అవుతుంది. ఫస్ట్ పనుకోవాలా, నిన్నటి నుంచి నైట్ కూడా సరిగ్గా నిద్ర లేదు. పొద్దున్నే లేచి Pooja చేయాలని మెలకుతోనే ఉన్నాను అనమాట. ఇప్పుడైతే పనుకోవాలా, రేపటి వీడియోలో కలుద్దాం. మామూలే కదా, ఈరోజు ఒక్కరోజు వీడియో అయితే ఫినిష్ చేయలేను, ఎప్పటికి చేస్తానో కూడా తెలీదు. రేపు మార్నింగ్ కంటిన్యూ చేద్దాం. మా అక్కోళ్ళు ఇంటి దగ్గర నుంచి వచ్చిందే కొంచెం లేట్ అయిపోయాయి అనమాట.